హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మామిడికాయలతో నేను ఒక స్నాక్ ఐటెం చేస్తున్నానండి. స్నాక్స్ మనం మామిడికాయలతో చేయడం ఏమిటి అని అనుకుంటున్నారా? మీరే చూడండి. మామిడికాయ వడియాలండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇదిగోండి, రెండు మామిడికాయలు కోసుకున్నాను. అలాగే ఈ మామిడికాయకి పులుపుకి సరిపడా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి మిగతావి. ఈ రెండు మామిడికాయలకి ఒక కప్పు బెల్లం, టేస్ట్ సరిపడా సాల్టు, జీలకర్ర పౌడర్ అండి. ఇవి డ్రై రోస్ట్ చేసి కచ్చాబిచ్చాగా అలా పౌడర్ చేసుకోవాలి, ఒక స్పూన్ అండి. అలాగే టేస్ట్ సరిపడా కారం తీసుకున్నాను. ఇదిగోండి, ముందుగా మామిడికాయకి పైన తొక్కను చెక్కేసి ఈ విధంగా తురుముకోవాలండి. మనకి రేగివడి ఇదిగోండి, ఈ విధంగా తురుముకోవాలండి. ఈ విధంగా తురుముకున్న దాంట్లో బెల్లం వేసుకుందామండి. అలాగే కారం వేసుకోవాలి. ఈ రెండు మామిడికాయలకి రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. మీకు కావాలంటే ఎండుమిర్చి మిక్సీ పట్టుకునైనా వేసుకోవచ్చండి. టేస్ట్ సరిపడా సాల్టు. ఇవి మామిడికాయ పులుపుని బట్టి తీసుకోవాలండి. జీలకర్ర పౌడర్ అండి. జీలకర్రను వేయించుకుని ఈ విధంగా కచ్చాబిచ్చాగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాం. కాకపోతే ఎండడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఫైవ్ డేస్ నుంచి సెవెన్ డేస్ వరకు పడుతుంది. ఎందుకంటే బెల్లం పాకం అనేది వస్తుంది కదండి బెల్లంలో. అది ఇదిగోండి, ఈ విధంగా కలుపుకున్నాక మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ ఏమైనా పడితే వేసుకోవచ్చు, కారం కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వడియాలు పెట్టుకుందామండి. ఒక కవర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ పెట్టుకోవచ్చండి. కవర్ అయితే ఈజీగా వచ్చేస్తాయండి. కొంచెం ముద్దలా తీసుకొని మనం వడియాల్లాగా పెట్టుకుందాం. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. పెట్టేసుకున్నాం కదా, ఎండలో పెట్టుకుందామండి. అని తీసుకోవాలండి. కొంచెం పాకంగా ఉంటాయండి ఆరే వరకు. ఎండకి బెల్లం కరుగుతుంది కదండి. ఈ విధంగా వడియాలన్నీ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు. For watching.